Hi, this is Priya. Welcome to Siti News. Yellandu పట్టణంలో పోలీసుల ఆధ్వర్యంలో వాహన తనిఖీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ చంద్రబాను, సీఐ బత్తుల సత్యనారాయణ, ఎస్ఐ సందీప్ తదితరులు పాల్గొన్నారు. సరైన పత్రాలు లేని వాహనదారులకు, నెంబర్ ప్లేట్లు సరిగ్గా లేని వాహనదారులకు పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చి తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ చంద్రబాను మాట్లాడుతూ కొత్త చట్టాలపై వాహనదారులకు అవగాహన కలిగి ఉండాలి అని, సరైన పత్రాలతో వాహనాలు వినియోగించుకోవాలి అని సూచించారు. డిసెంబర్ నెలలో కొత్త సంవత్సర వేడుకల సందర్భంలో ఎక్కువగా ప్రమాదాలు జరిగే పరిస్థితులు చూస్తూ ఉంటామని, అటువంటి పరిస్థితులు లేకుండా వాహనదారులంతా జాగ్రత్త వహించాలి అని డీఎస్పీ తెలిపారు. ప్రతి ఒక్కరూ వ్యక్తిగత జాగ్రత్త పాటిస్తూ ప్రమాదాల నివారణలో బాధ్యత వహించాలి అన్నారు.
ప్రతి ఇయర్ మీరు గమనిస్తే డిసెంబర్ నెలలో పదిహేనో తారీఖు నుంచి మొదలు పెడితే ముప్పై ఒకటి వరకు కూడా ఎక్కువ యాక్సిడెంట్లు జరుగుతాయి. ఈ రోజు రెండు యాక్సిడెంట్ జరిగినాయి. ఒక యాక్సిడెంట్లో ఒక అతను చనిపోయాడు. వాళ్ళ కుటుంబం ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి వచ్చాను నేను, చాలా బాధాకరం. ఇంకో యాక్సిడెంట్ ఇప్పుడు మన మురుగేడు బ్రిడ్జ్ మీద జరిగింది ఇప్పుడే. కాబట్టి దయచేసి వాహనదారులకి, బైక్ నడిపే వారికి, ఇంకా స్టూడెంట్స్కి, తర్వాత రోజు అప్ అండ్ డౌన్ చేసే వారికి, ఉదాహరణకు వారి డ్యూటీ ఎక్కడో ఉంటుంది, టేకులపల్లిలో లేకపోతే అటు రోంపేడో ఆ ఏరియాలో ఉంటుంది. మీరందరూ కూడా డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా డ్రైవింగ్ చేయండి. ఈ పదిహేను రోజులు మీ ప్రాణాలు కాపాడుకుంటే మన కుటుంబం బాగుంటుంది. మీకేమైనా అయితే మీ కుటుంబం రోడ్డున పడుద్ది. ఒకవేళ మీ పిల్లలకు కానీ మీ ఇంట్లో ఉన్న యజమానికి ఎవరికైనా కానీ నష్టం జరిగితే ఆ కుటుంబం చాలా వెనక్కిపోద్ది. వాళ్ళు చాలా వాళ్ళ కుటుంబం పిల్లలు కానీ వాళ్ళ భవిష్యత్తు అంతా అంధకారంలో పడిపోద్ది. కాబట్టి దయచేసి ఎవరు కూడా హెల్మెట్ లేకుండా డ్రైవింగ్ చేయబాకండి. అందరూ ఇప్పుడు మన ఇల్లందు డిఎస్పీ గారు వచ్చారు ముఖ్య అతిథిగా. మీ నుంచి మాట్లాడి మీ మీ గురించి మంచి విషయాలు చెప్పడానికి వచ్చారు. యాక్సిడెంట్ల గురించి, సైబర్ నేరాల గురించి, అదేవిధంగా మాదక ద్రవ్యాల గురించి సారు మీకు సవినయంగా మంచిగా అర్థమయ్యేట్టు చెప్తారు. అందరూ దయచేసి అర్థం చేసుకుని.
మంచిగా పల్సర్లు కొంటున్నారు, స్పీడ్గా పోతున్నారు, ఎక్కడో చోట డాష్ కొడుతున్నారు, అయిపోతున్నారు.
మేము మొన్ననే చెప్పాను నేను, అంత ముందులాగా మనకు తెలుసు కదా, పూర్వీకులు అందరూ ఒక్కొక్కరు ఐదుగురు ఆరుగురు పది మందికి అనేటోళ్ళు. ఇప్పుడు ఓన్లీ ఒక్కళ్ళు ఆరు ఇద్దరు చేస్తున్నారు. ఆ ఇద్దరిలో బండి వేసుకొని పోయేది ఎవరు? కొడుకు. ఇంకోళ్ళు ఎవరు ఉంటారు? అమ్మాయి కూతురు ఉంటుంది. మరి ఉన్నోడే చనిపోతే ఎట్లుంటుంది చూడండి. యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళ పిల్లల సంగతి వాళ్ళ తల్లిదండ్రులు ఎంత వర్ణనాతీతంగా ఉంటుందో చూడండి. Then దాంట్లో చనిపోయిన వాళ్ళు కూడా ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు మధ్యలో వాళ్ళే చాలా మంది చనిపోతున్నారు. కాబట్టి ముప్పై ఐదు వాళ్ళు చనిపోతున్నారంటే వాళ్ళ మీద ఆధారపడేటోళ్ళు ఐదుగురు ఉంటారు, తల్లిదండ్రులు, భార్య, ఇద్దరు పిల్లలు. ఈ ముగ్గురును వాళ్ళిద్దరు, ఐదుగురు మూలన పడిపోతారు. కాబట్టి కొద్దిగా హెల్మెట్ ధరించండి, సురక్షితంగా పోండి. అది మా మనవి. మీకు రిక్వెస్ట్గా చెప్తున్నానో, బతిలాడి చెప్తున్నానో, మీకు లేకపోతే దండన చేసి అని చెప్తున్నానో తెలియదు. ఏ టైప్లో చేయాలంటే ఆ టైప్లో చేయగలం మేము. ఎందుకంటే పబ్లిక్ ఫస్ట్ చూడవలసిన బాధ్యత మాది. ఎందుకంటే పబ్లిక్ని సేవ్ చూడాలి, వాళ్ళ ఫెసిలిటీస్ చూడాలి, వాళ్ళకి అనుకూలంగా చేయాలని చెప్పేసి. కానీ మీరు ఏ మాత్రం పట్టించుకోవట్లేదు, ఏ మాత్రం చేయట్లేదు. అర్థమైందా? ఇది ఒకటి పాటించండి. ఇది మీకోసమే, మా కోసం కాదు, ఇది మీకోసమే, మీ హెల్ప్ కోసం, మీ పిల్లల కోసం, మీ వెనక ఉన్న బంధువుల కోసం. కాబట్టి దీన్ని ఒకటి పాటించండి. Then చలికాలం వచ్చింది. చలిలో యూత్ పిల్లలందరూ బాగా గంజాయి తాగుతున్నారని, మారక ద్రవ్యాలు తాగుతూ వేరే వేరే ఈ తాగుతున్నారని చెప్పేసి, ఏంది గుట్కాలు, పాన్ మసాలాలు ఇవి ఉన్నాయి కదా, ఇవి తాగుతున్నారా? ఎక్కడైనా షాప్లో అమ్ముతున్నారా? చెప్పండి మాకు, అలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. చాలా మంది మీద కేసు పెడుతున్నాం, దానివల్ల తెలుసు కదా దేశంలో లేని రోగాలన్నీ వస్తున్నాయి. ఒక్క క్యాన్సర్ ఒక్కసారి అటాక్ అయితే అది చనిపోయేదాకా వదిలిపెట్టదు. క్యాన్సర్కి తెలుసు కదా మనకు ఎలాంటి రోగాలు వస్తాయి, ఎలాంటి ఇది వస్తుంది అని చెప్పేసి. ఇక తంబాకు అంటే ఏమంటారు దానికి, పొగాకు. పొగాకు అనేది కంప్లీట్గా బ్యాన్ చేసిండ్రు. మీకు సిగరెట్ మీద, బీడీల మీద కూడా కుర్రె బొమ్మలు ఇది అది వేసి వేస్తున్నారు, అయినా కూడా తాగుతున్నారు. అంటే అందరు తాగట్లేదు, కొంతమంది తాగుతున్నారు. గాంజా అయిపోయింది కదా, గాంజాది అయిపోయింది. గాంజా కొద్దిగా నిర్మూలించండి. గాంజా మన ఏరియాలో లేదు, ఉన్నా కూడా ఒక నాలుగైదు కేసులు పెట్టాం, అంత కొంచెం సైలెంట్ అయిపోయింది. ఇంకా యూత్ పిల్లలు ఎక్కడైనా తాగినట్టు ఏమైనా ఉంటే మాత్రం ఎమ్మటే ఇంటిమేషన్ ఇవ్వండి, పట్టేస్తాం. అట్లాగే సైబర్ నేరాలు, సైబర్ నేరాలు బాగా జరుగుతున్నాయి తెలుసు కదా. సైబర్ నేరాలు అంటే నీకు ఉద్యోగం ఇప్పిస్తా, నీకు లాటరీ ఇప్పిస్తా, లాటరీ వస్తుంది, లేకపోతే నీకు లక్ష రూపాయలు కడితే రోజుకు వెయ్యి రూపాయలు ఇస్తా, ఇది అది అని చెప్పేసి మాయ మాటలు చెప్పేసి మీకు ఫస్ట్ ఆకర్షిస్తారు, వాడు పదివేలు ఇరవై వేలు అనుకుంటా చిన్న చిన్న కట్టించుకొని లక్ష లక్షలు కడుతున్నారు, కొలాప్స్ అయిపోతున్నారు. వాడు ఎమ్మటే స్విచ్ ఆఫ్ చేయడం, వెళ్ళిపోవడం. అది సైబర్ నేరాల్లో చాలా పకడ్బందీగా నడుస్తున్నది ఇప్పటికి కూడా. పకడ్బందీగా అతి తక్కువ కాలంలో ఎక్కువ అమౌంట్ పోయిందంటే ఒక సైబర్లోనే కొన్ని వందల కోట్లు పోయినాయి, వందల కోట్లు. అర్థమైందా? ఎందుకంటే చాలామంది ఇంటీరియర్లో ఉన్న మా గుండాల అల్లపల్లి వాళ్ళే పోయి ఆ దాంట్లో ఏదో ఇది వస్తుంది అది వస్తుంది అని చెప్పేసి చాలామంది మోసపోతున్నారు. కాబట్టి అదొకటి దృష్టిలో పెట్టుకోండి. సైబర్ క్రైమ్లో సైబర్ మోసాలని కొద్దిగా అరికట్టండి మీరు కొద్దిగా. ఎందుకంటే తల్లిదండ్రులు ఒక సంపాదించి పెట్టింది ఒక ఐదు లక్షలు పది లక్షలు పెట్టుకుని ఆ పిల్లలు ఏం చేస్తుంటారంటే ఏదో రకంగా దాంట్లో బెట్టింగ్ కోసమో దానికోసం దీనికోసం ఏదో రకంగా వలయేస్తారు. పబ్లిక్ని ఎట్లా వలయాలి, ఏ మూడు టైంలో ఏ ట్రెండ్లో అది వస్తుందని చెప్పేసి ఆ టైంలో వాళ్ళని మూడు మార్చేసి చేస్తుంటారు. కాబట్టి దాన్ని కొద్దిగా అరికట్టండి. అలాంటి తక్కువ కాలంలో ఎక్కువ సంపాదించిన వాళ్ళు ఎవడు బాగుపడలేరు. కాబట్టి అలాంటి దానికి పోకండి. ఏమైనా మోసాలు ఇలాంటివి జరుగుతుంది, దాన్ని ఫ్రాడ్ చేస్తే ఎంబటే వచ్చి ఇంటిమేషన్ ఇవ్వండి. దానికి కూడా మా టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, అది కాంటాక్ట్ చేయండి. ఎమ్మటే దాని మీద యాక్షన్ ఉంటుంది. కాబట్టి సైబర్ క్రైమ్లో కూడా పాల్గొనకూడదు. అలాగే నైట్ అవర్స్లో దొంగతనాలు బాగా జరుగుతున్నాయి, చూసింది కదా మొన్న రీసెంట్గా అక్కడక్కడక్కడ చాలా చోట్ల దొంగతనాలు అవుతున్నాయి. రాత్రి ఎవరైనా ఎక్కడైనా తెలియని వ్యక్తులు, గుర్తు తెలియని వ్యక్తులు కానీ మీ బజార్లో లేని వ్యక్తులు కానీ ఎవరైనా వస్తే ఎమ్మటే మా హండ్రెడ్ కాల్ చేయండి. మీరు వచ్చి మా పోలీస్ స్టేషన్ చెప్పడం కూడా అక్కర్లేదు. హండ్రెడ్ కాల్ చేస్తే విత్ ఇన్ మినిట్స్లో మా వాళ్ళు అద్దుకుంటారు. అర్థమైందా? ఇంకా రోడ్ యాక్సిడెంట్ గురించి ఐడియా ఉందా మీకు? కానీ ఎవరు హెల్ప్ చేయరు కదా. రోడ్డు మీద పడి రక్తం కారి పోతున్నా కూడా పట్టించుకోకుండా వీడియోలు తీసుకుంటా ఫోటోలు తీసుకుంటా నిలబడుతుంటారు చాలామంది పిల్లలు. మీరు చేయవలసిన పని ఏంది? ఫస్ట్ ఆ బ్లడ్ బయటికి వెళ్లకుండా జస్ట్ కొద్దిగా కట్టు కట్టడం, ఏమంటే హండ్రెడ్ కాల్ చేయడం, లేకపోతే వన్ నాట్ ఎయిట్కి కాల్ చేయడం, అంతేనా మీరు చేసేది? అంత దాంతో ఏమైనా మీకు ఏమైనా ప్రాబ్లమా, డేంజరా? మళ్ళీ యాక్సిడెంట్లో జరిగినప్పుడు మీ పేర్లు రాస్తారు, ఇది అది అని చెప్పేసి మీకు ఏదో భయం ఉండొచ్చు. అలాంటిది ఏమీ లేదు ఇప్పుడు. అందులో యాక్సిడెంట్ అయిన మనిషిని బతికించి వాడిని తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేస్తే అక్కడ మీ డీటెయిల్స్ రాసి వస్తే మీకు ఐదు వేల రూపాయలు పారితోషికం ఇస్తారు, ఐదు వేల రూపాయలు. మరియు మీకు కలెక్టర్ గారు సన్మానిస్తారు, ఎప్పుడు ఆగస్టు పదిహేను కానీ జనవరి ట్వంటీ సిక్స్ కానీ. అదొకటి దృష్టిలో పెట్టుకోండి. మీరంతా హెల్ప్ చేయండి పక్కన వాళ్లకు. మీకు సాయం చేస్తారు. మనం ఒకళ్ళకి హెల్ప్ చేస్తే మనకు ఏదో రకంగా మనకు కూడా హెల్ప్ తర్వాత ఏదో రకంగా వస్తుంది. కాబట్టి ఇది కొద్దిగా పాటించండి. ఈ వెహికల్కి మాత్రం జాగ్రత్తగా, ఎందుకంటే దొంగ వెహికల్స్ పక్క పక్క స్టే జిల్లాల నుంచి తీసుకొచ్చేసి ఇక్కడ ఉన్న మొత్తం అమాయకులు కదా, సింగరేణిలో ఇంత కష్టపడి సంపాదించుకునే వాళ్ళు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా ఇక్కడ నుంచి ఎత్తక రావడం, ఇక్కడ వచ్చేసి ఐదు వేలు ఆరు వేలు పదివేలకి ఇచ్చేసి వెళ్ళిపోతుండ్రు కొత్త బండ్లు. మళ్ళీ తర్వాత వచ్చేసి మొత్తాన్ని మొత్తం కట్టకట్టుకొని పోతున్నారు పోలీసు వాళ్ళు. ఎక్కడో చోట దొరుకుతాడు కదా దొంగ, ఎక్కడ అమ్మినవరా, ఆ పద కొమరారం అమ్మినా సార్, మాణిక్యారంలో అమ్మినా సార్, పోచారంలో అమ్మినా సార్ అంటే అందరినీ వేసుకొని పోతున్నారు. అటు ఇది బాయ్, ఇది పైసలు బాయ్, బండి బాయ్. అర్థమైందా? దొంగ బండ్లని ఎట్టి పరిస్థితుల్లో కొనొద్దు. ఎవడైనా వస్తే ఇంటిమేషన్ ఇవ్వండి. ఏమంటే ఎవరో బండి అమ్మడానికి వచ్చిన సార్ ఇట్లా అని చెప్తే మేము వాళ్ళని పట్టుకొని వాళ్ళని ఎంక్వైరీ చేసి ఇది చేస్తాం. అర్థమైందా? ఇప్పుడు ఆ బండి నెంబర్ లేని వాళ్ళందరూ నెంబర్ ప్లేట్ పెట్టుకోవాలి. అట్లాగే మీ డాక్యుమెంట్స్ చూపించేసి మీ మీ వెహికల్ని తీసుకొని పోండి. Thank you.